Hi friends, welcome to our channel. Brahmamudi serial next episode లో ఏం జరగబోతోందో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. తను తల్లి కాలేదు అని తెలిసి కళ్ళు తిరిగి పడిపోయిన కావ్య అసలేం జరిగింది అని తెలుసుకోవడానికి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. రేవతి అపర్ణలు ఇద్దరు కలిసిపోయారు అని దుగ్గిరాల కుటుంబం అంతా చాలా సంతోషంగా హాల్లో కూర్చొని అందరూ చక్కగా మాట్లాడుకుంటూ ఉంటారు. రుద్రాణి రాహుల్ మాత్రం అపర్ణ రేవతిలు ఇద్దరు కలిసిపోయారు అని తను ఆపలేకపోయింది అని కుళ్ళుకుంటూ ఉంటుంది. ఆస్తిలో ఒక వాటా ఆ రేవతికి వెళ్ళిపోతుందని, వాళ్ళకి వచ్చే ఆస్తిలో ఒక వాటా తగ్గింది అని బాధపడుతూ ఉంటారు. అప్పు తన గదిలో కూర్చొని కావ్య గురించే ఆలోచిస్తూ కావ్యకి అసలు నిజం ఎలా చెప్పాలా అని కంగారు పడుతూ బాధపడుతూ ఉంటుంది. ఈలోగా అక్కడికి కళ్యాణ్ వచ్చి, పొట్టి నా పేపర్స్ పెన్నెక్కడా అని అంటాడు. అప్పుడు అప్పు ఎందుకు కూచి అని అంటుంది. అప్పుడు కళ్యాణ్, నేనిప్పుడు చాలా సంతోషంగా ఉన్నాను పొట్టి, మా అక్క వాళ్ళ అమ్మని చేరింది కదా, అందుకే అమ్మని చేరిన బిడ్డ అని ఒక కవిత రాయాలనుకుంటున్నాను అని అంటాడు. అప్పుడు అప్పు, అలా అయితే అమ్మకి దూరం అవుతున్న బిడ్డ అని కూడా ఇంకొక కవిత కూడా రాయకూచి అని అంటుంది. అప్పుడు కళ్యాణ్ ఆశ్చర్యపోతాడు. అప్పుడు అప్పు, మీ అక్క మీ పెద్దమ్మకి దగ్గరైందన్న ఆనందంలో మా అక్కకి పుట్టబోయే బిడ్డ పుట్టకుండానే మా అక్కకి దూరం అవుతోందని మర్చిపోయావు కూచి అని అంటుంది. అప్పుడు కళ్యాణ్, అవును పొట్టి, ఈ ఆనందంలో నేను వదిన గురించే మర్చిపోయాను. ఈ నిజం గనుక ఇంట్లో వాళ్ళకి తెలిసిందంటే వాళ్ళు ఇప్పుడు పడుతున్న సంతోషం అంతా క్షణంలో మాయమైపోతుంది. అందరూ చాలా బాధపడతారు. ఈ సమయంలో వాళ్ళకి ఈ నిజాన్ని ఎలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదు పొట్టి అని అంటాడు. ఈలోగా డాక్టర్ గారు అప్పుకి కాల్ చేస్తారు. అప్పుడు అప్పు, చెప్పండి డాక్టర్ అని అంటుంది. అప్పుడు డాక్టర్ గారు, మీ అక్కగారికి అసలు నిజం చెప్పారా అని అంటారు. అప్పుడు అప్పు, లేదు డాక్టర్, ఇంకా చెప్పలేదు అని అంటుంది. అప్పుడు డాక్టర్ గారు, ఎందుకు అప్పు గారు మీ అక్కగారికి నిజం చెప్పకుండా మీరే లేట్ చేస్తున్నారు? ఇంకా లేట్ అయితే మీ అక్క ప్రాణాలకే ప్రమాదమని నేను మీకు చాలాసార్లు చెప్పాను కదా. వెంటనే మీరు ఈ విషయాన్ని మీ అక్కగారికి చెప్పండి, లేకపోతే నేనే మీ అక్కగారికి డైరెక్ట్గా కాల్ చేసి చెప్పేస్తాను అని అంటారు. అప్పుడు అప్పు, వద్దు డాక్టర్, మా ఇంట్లో అందరూ చాలా సంతోషంగా ఉన్నారు, నేనే ఏదో ఒక సమయం చూసుకొని మా అక్కకి నిజం చెప్పేస్తాను అని అంటుంది. అప్పుడు డాక్టర్ గారు, త్వరగా చెప్పండి, ఎంత వీలైతే అంత త్వరగా మీ అక్కకి అబార్షన్ చేయాలి, లేకపోతే మీ అక్క ప్రాణాలకే ప్రమాదం అని అంటారు. అప్పుడు అప్పు, అలాగే డాక్టర్ అని కాల్ని కట్ చేసి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. నువ్వు కూడా విన్నావు కదా కూచి, మా అక్కకి వెంటనే అబార్షన్ చేయాలంట, లేకపోతే మా అక్క ప్రాణాలకే ప్రమాదం అంట. ఇప్పుడు కనుక నేను అసలు నిజాన్ని మా అక్కకి చెప్పకపోతే డాక్టర్ గారే అక్కకి నిజం చెప్పేస్తానంటున్నారు కూచి అని బాధపడుతూ ఉంటుంది. అప్పుడు కళ్యాణ్, పరిస్థితి చాలా సీరియస్ గా ఉంది పొట్టి, మనం ఎలాగైనా వదినకి అసలు నిజం చెప్పి తీరాల్సిందే అని అంటాడు. అప్పుడు అప్పు, అక్కకి అసలు నిజం చెప్పడం నా వల్ల కాదు కూచి అని అంటుంది. అప్పుడు కళ్యాణ్, నేను చెప్పేస్తాను పొట్టి అని అంటాడు. అప్పుడు అప్పు ఆశ్చర్యపోతూ ఉంటుంది. అప్పుడు కళ్యాణ్, అవును పొట్టి, మనం ఆలస్యం చేస్తే వదిన ప్రాణాలకు కూడా ప్రమాదమే, అందుకే నేను చెప్పేస్తాను అని వెళ్తూ ఉంటే అప్పుడు అప్పు, ఆగు కూచి, నేను కూడా వస్తాను అని ఇద్దరు కలిసి హాల్లోకి వస్తారు. అప్పుడు రాజ్ కావ్యతో, చూడు కళావతి, నాకు మాత్రం అమ్మాయే పుడుతుందనిపిస్తుంది అని అంటాడు. అప్పుడు కావ్య, లేదు అబ్బాయే పుడతాడు అని అంటుంది. అప్పుడు రాజ్, లేదు నాకు అమ్మాయే పుడుతుంది అని అంటాడు. అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు రాజ్, ఛాలెంజా, నాకు అమ్మాయే పుడుతుంది అని అంటాడు. రేవతి పెట్టుకున్న లాంటి Arya enterprises LI rhodium silver jewellery set మీకు కూడా కావాలా? అయితే వెంటనే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న షాపింగ్ ఐకాన్ కానీ డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని క్లిక్ చేసి కానీ వెంటనే మీ ఆర్డర్ ని ప్లేస్ చేసుకోండి. అప్పుడు కావ్య అప్పు దగ్గరికి వచ్చి, చూడప్పు, మీ బావగారు నాకు అమ్మాయే పుడుతుందని నాతో ఛాలెంజ్ చేస్తున్నారు, నువ్వేమనుకుంటున్నావు? అమ్మాయి పుడుతుంది అనుకుంటున్నావా, అబ్బాయి పుడతాడనుకుంటున్నావా అని అంటుంది. అప్పుడు అప్పు, అసలు ఎవరు పుట్టరన్న నిజాన్ని నీకు ఎలా చెప్పాలక్క అని తన బాధని దిగమింగుకొని, నీకు ఎవరు పుట్టరక్క అని అంటుంది. ఆ మాట వినగానే అందరూ ఆశ్చర్యపోతారు. అప్పుడు రాజ్, ఏంటప్పు నువ్వు మాట్లాడుతుంది, ఎవరు పుట్టరు అంటున్నావేంటి అని అంటాడు. అప్పుడు అప్పు, అవును బావగారు, అక్క బిడ్డని కనలేదు అని అంటుంది. అప్పుడు అపర్ణ, ఏ అప్పు ఎందుకని కనలేదు అని అంటుంది. అప్పుడు అప్పు, ఎందుకంటే అక్క గర్భసంచి వీక్ గా ఉందని డాక్టర్ గారు చెప్పారు, అక్క బిడ్డని క్యారీ చేయలేదు అని చెప్పారు. అక్క గనక బిడ్డని క్యారీ చేస్తే అది బిడ్డ ప్రాణాలకి, అక్క ప్రాణాలకి, ఇద్దరి ప్రాణాలకి ప్రమాదం అని చెప్పారు. అందుకని అక్కని అబార్షన్ చేయించుకోవాలి అని డాక్టర్ గారు చెప్పారు. ఈ నిజాన్ని నేను 2 రోజుల నుంచి అక్కకి ఎలా చెప్పాలో అర్థం కాక నాలో నేనే ఎంతో బాధపడుతున్నాను అని అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. కానీ రుద్రాణి రాహుల్ మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటారు. రుద్రాణి, ఇదేంటి, నేను ఆ కావ్య అప్పుల కడుపులో ఉన్న బిడ్డలని చంపాలనుకుంటే నా ప్రయత్నం ఫలించలేదు, కానీ ఆ కావ్య కడుపులో పెరుగుతున్న బిడ్డ బతకదా అంటే ఆ దేవుడు నా వైపే ఉన్నాడు, అయితే ఇప్పుడు ఇద్దరు వారసుల్లో ఒక వారసుడు లేనట్టే అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడు కావ్య చాలా ఎమోషనల్ అయిపోయి కన్నీళ్లు పెట్టుకుంటూ ఏంటప్పు నువ్వు మాట్లాడేది? నాకు గర్భసంచి వీక్గా ఉండడం ఏంటి? నేను బిడ్డని క్యారీ చేయకూడదు అని డాక్టర్ గారు అనడం ఏంటి అని అంటూ ఉంటుంది. అప్పుడు అప్పు, అవునక్క, నేను చెకప్కి వెళ్ళినప్పుడు డాక్టర్ గారు నీ రిపోర్ట్స్ని నాకు ఇచ్చారు. ఈ నిజాన్ని నీకు వీలైనంత తొందరలో చెప్పి హాస్పిటల్కి తీసుకొని రమ్మన్నారు. వీలైనంత తొందరలో నీకు అబార్షన్ చేయకపోతే అది నీ ప్రాణాలకే ప్రమాదం అని చెప్పారు అని అంటుంది. ఆ మాట వినగానే కావ్యకి చాలా బాధేస్తూ ఉంటుంది. అప్పుడు కావ్య, లేదు అప్పు, నా ప్రాణాలు పోయినా పర్వాలేదు, నా ప్రాణాలను పణంగా పెట్టైనా సరే నేను నా బిడ్డని కాపాడుకుంటాను, నా బిడ్డని నేను చంపుకోను, నా బిడ్డని ఉంచుకుంటాను అని చాలా బాధపడుతూ అంటూ ఉంటుంది. అప్పుడు రాజు వచ్చి కావ్యని పట్టుకుంటూ ఉంటాడు. అలా కావ్య, లేదు, నా బిడ్డని నేను అస్సలు వదులుకోను, నా ప్రాణాలు పోయినా పర్వాలేదు, నా బిడ్డని నేను నా నుండి దూరం కానివ్వను అని అంటూ కళ్ళు తిరిగి పడిపోతుంది. అప్పుడు అందరూ కంగారు పడిపోతూ ఉంటారు. అపర్ణ, అమ్మ కావ్య కావ్య అని అందరూ కావ్య కళ్ళు తిరిగి పడిపోయింది అని చాలా కంగారు పడిపోతూ ఉంటారు. అప్పు కావ్యకి ఏమైందా అని చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అలా కావ్యని చాలా హడావిడిగా హాస్పిటల్కి తీసుకెళ్తారు. అందరూ కావ్యకి ఏమైందా అని చాలా కంగారు పడిపోతూ ఉంటారు. అప్పు కావ్య ప్రాణాలకి ఎక్కడ ప్రమాదం జరుగుతుందోనని చాలా బాధపడుతూ బోరున ఏడుస్తూ ఉంటుంది.
అప్పుడు అపర్ణ, ఏంటత్తయ్య ఇది, అసలేం జరుగుతుంది? కావ్య బిడ్డని కనలేకపోవడం ఏంటి? ఆ దేవుడు ఎందుకనత్తయ్య నా కోడలిని ఎప్పుడు చిన్న చూపు చూస్తూనే ఉంటాడు? నా కోడలికి ఎప్పుడు ఏదో ఒక కష్టాన్ని తీసుకొస్తూనే ఉంటాడు. ఇప్పుడు తన బిడ్డకి తనని దూరం చేయాలనుకుంటున్నాడేంటి అని బోరున ఏడుస్తూ ఉంటుంది.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.